Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇటీవల భాషకి సంబంధించినటువంటి గొడవ బాగా ఎక్కువైపోతుంది. అంటే తెలుగు రాష్ట్రాల్లో కాదండి, sorry, really sad state of affairs in both Telugu states, Telangana మరియు ఆంధ్రప్రదేశ్లో. మనం భాష గురించి మనం మాట్లాడద్దు, మనకు అస్సలు అవసరమే లేదు. ఎందుకంటే మనకి భాష కంటే కూడా ఇంకా వేరేవి చాలా ఉన్నాయి. రాజకీయాలు అయితే ప్రథమ స్థానంలో ఉంటాయి అనుకోండి, అది వేరే విషయం. అది పక్కన పెట్టేస్తే అటు తమిళనాడుకు సంబంధించి కావచ్చు, కర్ణాటకకు సంబంధించి కావచ్చు, ఎక్కువగా ఈ భాష అనేటువంటిది ఇప్పుడు మరాఠా, మహారాష్ట్ర కూడా తోడైంది. ఎవరి భాష వాళ్ళకి గొప్పదే, మాతృభాష అనేది, అమ్మ భాష ఎప్పుడు గొప్పదే. జాతీయ విద్యా విధానం ప్రకారం మానసికంగా ఎదుగుదలకి తల్లి భాష మాత్రమే తోడ్పడుతుంది అనేది ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు మాతృభాష తప్పనిసరి అని చెప్పారు. ఐదు కాదు, అవసరమైతే ఎనిమిది వరకు. ఇంకా మాట్లాడితే వాళ్ళకి నచ్చితే వాళ్ళకి నచ్చితే పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా అవసరమైతే తెలుగు మీడియం లేదంటే వాళ్ళకి నచ్చినటువంటి మీడియంలోనే చేసుకోవచ్చు అనేటువంటి రూల్ కూడా మనకుంది. మన ఇష్టం అది, మన భాష గురించి. సరే, దీని మీద ఎందుకు ఇప్పుడు మాట్లాడుతానంటే, ఆంధ్రప్రదేశ్ Deputy C M pawan kalyan గారు హైదరాబాద్లో రాజ్య భాషా విభాగ స్వర్ణోత్సవ వేడుకలు రాజ్య భాషా విభాగ స్వర్ణోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొని కొన్ని వ్యాఖ్యలు చేశారు. హిందీ గురించి మాట్లాడారు. హిందీ గురించి మాట్లాడారు ఆయన. హిందీ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. IT రంగంలో విజయం సాధించడానికి ఆంగ్ల భాష ఎంత ముఖ్యమో దేశంలో ఎక్కువ మంది మాట్లాడే హిందీని నేర్చుకోవడం వల్ల కూడా అంతే ప్రయోజనం ఉంటుందని ఆయన అన్నారు. హైదరాబాద్ గచ్చిబౌలి బాలయోగి స్టేడియంలో ఏర్పాటు చేసిన రాజ్యభాషా విభాగ స్వర్ణోత్సవ వేడుకల్లో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ, దక్షిణ భారతీయ సినిమాలలో ముప్పై ఒక్క శాతం హిందీ డబ్బింగ్ ద్వారానే ఆదాయం వస్తుందని, హిందీ డబ్బింగ్ ద్వారా ఆదాయం వస్తుంది అని ఆయన గుర్తు చేశారు. వ్యాపారానికి హిందీ అవసరమైనప్పుడు నేర్చుకోవడానికి వచ్చిన ఇబ్బంది ఏంటని ప్రశ్నించారు. తన సినిమాలో ఏ మేరా జహా అనే హిందీ పాట పెట్టడానికి గల కారణాలను వివరిస్తూ, మాతృభాష తెలుగైనప్పటికీ హిందీ దేశ భాష అని చెప్పడానికి అలా చేశానని అన్నారు. హిందీ నేర్చుకోవడం అంటే మన ఉనికిని కోల్పోవడం కాదు అని, మరింత బలపడడమేనని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. మరో భాషను అంగీకరించడం ఓటమి కాదని, కలిసి ప్రయాణించడం అని ఆయన ఉద్ఘాటించారు. విద్య, వైద్యం, వ్యాపారం, ఉపాధి వంటి రంగాల్లో భాషా అవధులు చెరిగిపోతున్న ఈ సమయంలో హిందీని వ్యతిరేకించడం రాబోయే తరాల అభివృద్ధిని అడ్డుకోవడమేనని ఆయన అభిప్రాయపడ్డారు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం వంటి మాతృభాషల పట్ల గౌరవం ఉండాలని చెబుతూనే హిందీని పెద్దమ్మ భాషగా వర్ణించారు. ఇంట్లో మాట్లాడుకోవడానికి మాతృభాష ఉండగా దేశ సరిహద్దులు దాటితే హిందీ రాజ్యభాషగా ఉపయోగపడుతుంది అని ఆయన పేర్కొన్నారు. ప్రపంచం విడిపోవడానికి కారణాలు అనేకం వెతుకుతూ ఉంటే భారతదేశం మాత్రం ఒకే ఒక భాషతో ఏకం కావాలని చూస్తోందని, అది హిందీతో మాత్రమే సాధ్యమవుతుందని ఆయన అన్నారు. ఒక బెంగాలీ గీతం జాతీయ గీతమైందని, ఒక పంజాబీ దేశం కోసం పోరాడారని, రాజస్థాన్కు చెందిన రాణా ప్రతాప్ శౌర్యానికి చిహ్నంగా నిలిచారని, తమిళనాడుకు చెందిన అబ్దుల్ కలాం మిసైల్ మ్యాన్ అయ్యారని, మద్రాస్ ప్రెసిడెన్సీకి చెందిన వ్యక్తి రూపొందించిన మువ్వలన్న జెండా దేశానికి తిరంగా అయిందని ఆయన గుర్తు చేశారు. ప్రతి భాష జీవభాష, మాతృభాష అయినప్పటికీ రాజ్య భాష మాత్రం హిందీయేనని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. First of all, I'm really sorry నేను pawan kalyan గారి వ్యాఖ్యలతోటి ఏకీభవించడం లేదు. మేబీ pawan kalyan గారి అభిమానులకి ఇది నచ్చకపోవచ్చు నేను మాట్లాడిన మాట, but completely I'm really sorry for that. ఆయన గౌరవ ఉప ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పటికీ, ఆంధ్రప్రదేశ్కి ఎంతో ఆయన సేవ చేస్తున్నప్పటికీ, నేను ఈ పర్టిక్యులర్ స్టేట్మెంట్స్ తోటి నేను ఒప్పుకోవట్లేదు. హిందీ దేశ భాష మాత్రమే కాదు, హిందీ దేశంలో ఒకానొక భాష. హిందీ దేశంలో ఒకానొక భాష. భారతదేశంలో ఎన్ని భాషలు ఉన్నాయండి? అధికారికంగా గుర్తించినవి మాత్రమే కాదు, అనధికారికంగా ఉన్నవి కూడా, లిపి లేనటువంటివి కూడా ఉన్నాయి మనకి. లిపి లేని భాషలు కూడా ఉన్నాయి. లంబాడీ భాషకి లిపి అనేది లేదు. వాళ్ళ తరతరాలు నడబట్ల ముందుకి లిపి లేనటువంటి భాషగా ఇప్పుడిప్పుడే వాటికి లిపి తయారు చేసి చేసేటువంటి ప్రయత్నాలు అవి కూడా జరుగుతున్నాయి భాషా పరిరక్షణ కోసం. తెలుగు భాషా పరిరక్షణ. ఇందాక ఒక మాట అన్నారు, నాకు నిజంగా కోపం వచ్చింది. pawan kalyan గారికి ఎంతైతే కోపం ఉందో దానికి మించిన కోపం నాకు వస్తుంది. ఎందుకంటే ఆయన అన్నటువంటి మాట నేను ఇక్కడ గుర్తు చేస్తాను ఒకసారి. నాకు ఈ దేశపు జెండాకున్నంత పొగరుంది అన్నారు చూసారా, ఆయన మాట కదా. మరి ఇప్పుడు ఆ జెండాని రూపొందించింది ఎవరు అంటే ఆయన అన్నటువంటి మాట ఏంటి ఇక్కడ? మద్రాస్ ప్రెసిడెన్సీకి చెందిన వ్యక్తి రూపొందించిన మువ్వన్నెల జెండా దేశానికి తిరంగా అయ్యింది. పింగళి వెంకయ్య గారు మద్రాస్ ప్రెసిడెన్సీకి చెందినవారా? మద్రాస్ ప్రెసిడెన్సీయా మనది? మద్రాస్ ప్రెసిడెన్సీయా మనది? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎప్పుడు వచ్చింది అనేది కాదు, రూపొందించింది ఎవరు? మద్రాసీనా తెలుగువాడా? మద్రాసీనా తెలుగువాడా? pawan kalyan గారు సమాధానం చెప్పగలుగుతారా దీనికి? లేదు మిగతా వాళ్ళు ఎవరైనా సమాధానం చెప్తారా? నేను ఒక సామాన్యుడిగా అడుగుతున్నా ఈ మాట, తెలుగువాడిగా అడుగుతున్నా, తెలుగువాడిగా, తెలుగు భాషా ప్రేమికుడిగా అడుగుతున్నా. నాకు భారతదేశంలో అన్ని భాషలు గౌరవమే. నా భాష నా తల్లి భాష, నా మాతృభాష నాకు మొదటి స్థానంలో ఉంటే మిగతావి తర్వాత స్థానంలో ఉంటాయి. మిగతావి తర్వాత స్థానంలో ఉంటాయి. నేను ఢిల్లీలో వెళ్ళి బతుకుతున్నాను అనుకోండి, నేను అక్కడే బతకాల్సి వస్తోంది అనుకోండి, నేను ఖచ్చితంగా నేను అక్కడ హిందీ నేర్చుకోవాలి అక్కడ బ్రతకడానికి, అక్కడ బ్రతకడానికి. నేను అదే ఢిల్లీకి చుట్టపు చూపుగా వెళ్ళొస్తున్నాను అనుకోండి, నెలకోసారో పదిహేను రోజులకు ఒకసారో, నాకు అక్కడ నేను వాళ్లతో సంభాషించడానికి నాకు కావలసిన నా అవసరం తీరేందుకు సంభాషించడానికి కావలసినంత మటుకు హిందీ నాకు వస్తే చాలు ఒక సామాన్యుడిగా. అదే నేను బెంగాల్ వెళ్తున్నాను అనుకోండి, పశ్చిమ బంగాల్ వెళ్తున్నాను అనుకోండి, అక్కడ వాళ్లతోటి సంభాషించడానికి నేను ఫలానా చోటుకి వెళ్ళాలి, నేను ఫలానా దగ్గరికి వెళ్ళాలి, నేను ఫలానా వారిని కలవాలి, నాకు ఫలానాది కావాలి అని అడగడానికి కావలసినంత మటుకు ఆ అవసరం తీరడానికి కావలసినంత మటుకు, లేదు అక్కడ ఎవరికైనా ఒక సహాయం చేసే చెయ్యడానికి కావలసినంత మటుకు ఆ భాష మీద నాకు అవగాహన ఉంటే చాలు. అవగాహన ఉంటే చాలు. లేదు నేను ఒక సాహిత్యాభిలాషిని, నాకు పుస్తకాలు చదవడం అంటే ఇష్టం, ఏ భాష అయినా నాకు ఇష్టం అనుకోండి. నేను అప్పుడు అన్ని భారతదేశంలో ఉన్నటువంటి అన్ని భాషల పుస్తకాలు నేను చదవాలనుకున్నటువంటి ఒక కోరిక నాలో ఉందనుకోండి, నేను అన్ని భాషలు నేను నేర్చుకుంటాను. కానీ నేనెవరిని? నేనొక తెలుగువాడిని. నేనొక తెలుగువాడిని. నాకు ఏ భాష సినిమా అయినా నాకు ఇష్టమైనప్పటికీ నేను తెలుగువాడిని. ఈ అస్తిత్వం అనేది ఉంటుంది కదా. బయటికి వెళ్ళిన తర్వాత భారతీయులు అని చెప్పుకుంటాం కదా, భారతీయులు అని చెప్పుకుంటాం కదా. వ్యాపారానికి కావాల్సినటువంటి హిందీ, ఏ వ్యాపారానికి హిందీ కావాలి? ఇప్పుడు సినిమాలు డబ్బింగ్ అవుతున్నాయి, వాళ్ళు ఏమన్నా అడిగారా సినిమాలు డబ్ చేసి మాకు అక్కడ మీరు చెయ్యండి అని? మరి ఇప్పుడు పాన్ ఇండియా అని చెప్పి హీరోలందరూ కూడా హిందీలో డబ్బింగ్ కూడా చెప్తున్నారుగా నేర్చుకొని. దాన్ని ఎవరు ఏం తప్పు అని అనడం లేదే, వాళ్ళకి నచ్చింది. ఇప్పుడు అల్లు అర్జున్ ఉన్నాడు. అల్లు అర్జున్కి తెలుగు రాష్ట్రాల్లో ఎంతమంది అభిమానులు ఉన్నారో దీనికి మించినటువంటి అభిమానులు కేరళలో ఉన్నారు. కోలీవుడ్ అంటాం కదా కేరళలో, అక్కడ మల్లు అర్జున్ అంటారు. అలానే అల్లు అర్జున్ ఏమి మలయాళం నేర్చేసుకుని అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా స్ట్రైట్గా నాకు అక్కడ వ్యాపారం జరుగుతుంది కాబట్టి నేనే మలయాళంలో డబ్బింగ్ చెప్పుకోవాలి, నేను మలయాళం నేర్చేసుకోవాలని చెప్పి అక్కడేం వెళ్ళట్లేదే. వెళ్ళి వాళ్ళకి తగినట్టుగా. అంతెందుకు pawan kalyan గారి గురించి నేను ఒక మాట మాట్లాడతా. మొన్న మధ్యన మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికో ఎక్కడ దేనికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి నాకు మరాఠా రాదు, నాకు నా నాకు నేను నేర్చుకున్నటువంటి ఆ చిన్న వ్యాఖ్యల్లో వాక్యాలు ఏవో నేను నేను మీకు మాట్లాడతాను అన్నారు. మరి మరాఠా వెళ్ళి అక్కడ మనం రాజకీయం చేస్తున్నాము అన్నప్పుడు, రాజకీయ అవసరం కోసం వెళ్ళామన్నప్పుడు మరి మరాఠా కూడా పూర్తి స్థాయిలో నేర్చుకుని అక్కడికి వెళ్ళాలి కదా. ఇలా అంటే కోపం వస్తుంది చాలామందికి, ఏంటి pawan kalyan అనేంత స్థాయి ఉందారా నీకు అంటారు నన్ను. నేను ఆయన అనట్లా, బట్ ఆయన మాటలు నాకు మనస్తాపం కలిగించాయి. ఒక తెలుగువాడిగా, ఒక తెలుగువాడయి ఉండి పింగళి వెంకయ్య గారిని తెలుగువాడు అని ఎందుకు సంబోధించలేకపోయారు? మద్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్న వ్యక్తి అంటే నేను ఆ రోజు హిస్టరీయే తీసుకున్నాను, అప్పటికింకా మన ఆంధ్ర రాష్ట్రం ఏర్పడలేదు, తర్వాత మన తెలంగాణ ఏర్పడలేదు. మనకంటూ ఒక అస్తిత్వం ఉందండి, మనకంటూ ఒక అస్తిత్వం ఉంది. హిందీ పెద్దమ్మ భాష ఎవరు చెప్పారు? జాతీయ భాష హిందీ అని రాజ్యాంగంలో కూడా రాయలేదు. మన జాతీయ భాష హిందీ, అధికార భాష భారతదేశానికి హిందీ అని ఎవరు రాయలేదు. ఎక్కువ మంది మాట్లాడుతున్నారు అని. చాలామంది విమర్శించేది ఏంటో తెలుసా, బలవంతంగా హిందీ రుద్దుతున్నారు అని చెప్పి. భారతదేశంలో కొన్ని భాషలు మాయమైపోయాయి హిందీ వల్ల, ఆ భాషలు మాయమైపోయాయి. ఏమనాలి దాని గురించి? విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ అంటున్నాం, ఆయన బెంగాలీ కవి అని అనలేదు. కొంతమందికి ప్రాంతాలు ఇవి వాళ్ళకి యాప్ట్ అవ్వవు. మిసైల్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటున్నాం అబ్దుల్ కలాం గారిని, భారతరత్న, ఆయన్ని తమిళనాడు అని అనడం లేదు. ఇంకో పెద్ద జోక్ ఏంటంటే ఆయన తమిళంలో మాట్లాడడానికే చాలా ఎక్కువ ఇష్టపడతారు. ఆయనకి నచ్చిందేంటో తెలుసా? ఆయనకి నచ్చిందేంటో తెలుసా? అచ్చ తెలుగులో అచ్చ తెలుగులో త్యాగ త్యాగరాజస్వామి వారు స్వరపరిచినటువంటి పంచరత్న కృతుల్లో శ్రీరాగంలో ఉన్నటువంటి ఎందరో మహానుభావులు తెలుగులో తెలుగులో ఉందండి అది. తమిళంలోనో, కన్నడంలోనో, మలయాళంలోనో, ఇంకో భాషలోనో లేదు. ఆయనకి నచ్చినటువంటి భాష. ఆయనకి తెలుగు అంటే చాలా ఇష్టం. మనం మనకెందుకు ఈ దౌర్భాగ్యం? ఎందుకంటే ఇప్పుడు మన తెలుగు వాళ్లే వెళ్ళి చాలామంది ఢిల్లీలో బ్రతుకుతున్నారు. మన పిల్లలు అక్కడ స్కూళ్ళలో చదువుకుంటున్నారు. మన వాళ్ళు ఎప్పుడైనా వెళ్ళి ఢిల్లీ వీధుల్లో జంతర్ మంతర్ దగ్గర ఇంకొక చోట మాకు తెలుగు భాష మాకు మాకు ఇక్కడ కావాలి, మేము తెలుగు మీడియంలోనే చేస్తాము, మేము తెలుగు మీడియంలోనే ఎగ్జామ్స్ రాస్తాం, మేము మాకు హిందీ వద్దు అని ఎవరైనా సరే చేయగలిగారా? ధర్నాలు చేయగలిగారా? చేస్తే పరిస్థితి ఎలా ఉంటుంది? కన్నడలో కన్నడ మాట్లాడడం లేదు, కన్నడలోనే మాట్లాడాలి అని చెప్పి క్యాబ్ డ్రైవర్లు కానీ మిగతా వాళ్ళు కానీ కస్టమర్లను దింపేస్తున్నారు, కస్టమర్లని దింపేస్తున్నారు కిందకి, కన్నడలో మాట్లాడడం లేదని చెప్పి. అంత అంత ఆగ్రహం కూడా మనం ఏం చూపించట్లేదే. అలాంటిది హైదరాబాద్ నడిబొడ్డున, మన తెలుగు రాష్ట్రం అయినటువంటి హైదరాబాద్ నడిబొడ్డున బయట రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ జీవనోపాధి కోసం ఇంకో దానికోసం వచ్చి వాళ్ళ పిల్లల్ని ఇక్కడ కేంద్రీయ విద్యాలయాల్లోనూ లేదంటే ఇక్కడ ఉన్నటువంటి వేరే పాఠశాలల్లోనూ చదువుకుంటున్నటువంటి వాళ్ళని వాళ్ళందరూ ధర్నాలు చేస్తున్నారు రోడ్డు మీద, మా మీద తెలుగు రుద్దొద్దు అని. వాళ్ళు ఇక్కడికి వచ్చి తెలుగు నేల మీద వాళ్ళు వ్యాపారాలు చేస్తున్నారు. మరి వాళ్ళు తెలుగు ఎందుకు నేర్చుకోరు ఇప్పటిదాకా? వాళ్ళు హిందీలోనే ఎందుకు మాట్లాడాలి? నేను నా తెలుగుని ఎందుకు చంపుకోవాలి? pawan kalyan గారికి ఇది తెలీదా? ఇది గుర్తులేదా? లేదు, pawan kalyan గారిని అంటే ఆయన మాట్లాడారు అన్నదానికి ఉదాహరిస్తున్నాను నేను, అంతే తప్ప ఆయన కార్నర్ చేయడానికని కాదు. మిగతా వాళ్ళందరూ కూడా, రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా. ఇందాక నేను జోక్ చదివా, మా సోదరుడు బచ్చువారు పెట్టినటువంటిది ఏంటంటే, హిందీని పెద్దమ్మ అనేశాడు, తెలుగు ఏమో అమ్మ, ఇంకెందుకు మన ఉర్దూ ఏమో ఇంకో అమ్మ అని చేసేద్దాం, ఉర్దూని బాబాయినో పిన్నో ఇంకోటి చేసేద్దాం, పక్కనున్న కన్నడ తమిళ్ చిత్తప్ప పెరియప్ప అంటాం కదా, అలాగే కన్నడ ఏమో చిత్తప్ప, తమిళేమో పెరియప్ప, ఇలా ప్రతిదానికి ఒక బంధం పెట్టుకుని వెళ్ళిపోదాం ఇల్లు అని చెప్పి మనం మాత్రం పక్కన ఉండిపోదాం. మిగతా వాళ్ళందరికీ ఇంపార్టెన్స్, మనకు మాత్రం అక్కర్లేదు. తెలుగు భాషా పరిరక్షణోద్యమం ఎక్కడా? తెలుగు మహాసభలకు వెళ్ళి దంచి కొడతాం కదా మనం, మనం తెలుగు వాళ్ళమని చెప్పారు కదా. మళ్ళీ ఇదే మాట కోట్ చేస్తున్నాను నేను pawan kalyan గారికి, గౌరవంతో, ఒక ఆక్రోశంతో, ఆవేదనతో, ఆయన మీద కోపంతో కాదు. నాకు దేశపు జెండాకునంత పొగరుంది అని మీరిచ్చినటువంటి మాటే ఇది, చాలా గొప్ప మాట. ఆ జెండా తయారు చేసిన వాడు నా తెలుగువాడు అన్నటువంటి గర్వం నాకు ఇంకా ఎక్కువ ఉంది. నేను దాన్ని ఇంకొక దానికి ఎందుకు తాకట్టు పెట్టాలి సార్? ఎందుకు తాకట్టు పెట్టమంటారు నన్ను? సో ఇటువంటి మాటలు మాట్లాడేటప్పుడు, ఇటువంటి సభలు సమావేశాలకు వెళ్ళేటప్పుడు దయచేసి దయచేసి ఎమోషన్స్ని కొంచెం కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే హిందీ బెల్ట్ మాయలో పడిపోయినటువంటి pawan kalyan అని చెప్పి చాలామంది విశ్లేషకులు కావచ్చు, మిగతా రాజకీయ పార్టీల వాళ్ళు కావచ్చు, మేధావి వర్గానికి చెందిన వాళ్ళు కావచ్చు, ఒక మచ్చ మీ మీద వేస్తున్నారు. ఉత్తర భారతీయ గుజరాతీ మార్వాడి పార్టీలు అన్నటువంటి వాళ్ళకి, లేదంటే ఇతరత్ర ఉన్నటువంటి వాళ్ళకి, అంటే బేసిక్గా బీజేపీ ఆ వాదం, అట్లీస్ట్ బీజేపీ హిందుత్వవాదాన్ని మీరు వంట పట్టించుకుంటున్నారు, లేదు హిందుత్వం కోసం సనాతన ధర్మం కోసం మీరు చేస్తున్నారు అంటే అట్లీస్ట్ దాని వరకు కూడా విమర్శలు ఎంత వచ్చినా సమర్థింపు కోసం అని ఏదైనా ఒకటి చెప్పడం ఉంది. కానీ తెలుగు భాష దగ్గరకు వచ్చేసరికి మనకి ఏంటి సార్ ఈ దౌర్భాగ్యం? ఇది ఎందుకని అర్థం కావట్లేదు, నా వరకు తెలియట్లేదు. బట్ ఎనీవే, నేనైతే pawan kalyan గారి వ్యాఖ్యలతో నేను ఏకీభవించట్లేదు. దేశమంతా ఒకే భాష ఉండాలి అంటే మరి ఇన్ని భాషల, ఇన్ని భిన్న సంస్కృతుల, ఎందుకంటే భారతదేశానికి ఉన్నటువంటి ట్యాగ్ భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పి చిన్నప్పటి నుంచి నూరి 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 చదివించారు కదా మా చేత. లేదురా భిన్నత్వంలో ఏకత్వం కాదు, ఏకి ఏకస్వామ్యమే, ఏకీకృతమే, మనకున్నది ఒకటే దేశం ఒకటే భాష, ఇదని చిన్నప్పటి నుండి నేర్పుంటే నేను ఈరోజు ఇలా మాట మాట్లాడేవాడిని కాదు. పివి నరసింహారావు గారు పివి నరసింహారావు గారు కవి సామ్రాట్ విశ్వనాథ్ సార్వభౌమ విశ్వనాథ్ సత్యనారాయణ గారు, ఆయన రాసినటువంటి వెయ్యి పడగలని హిందీలో తర్జుమా చేసిన తెలుగువాడు, సాహిత్యాభిలాషి. ఆయన భారతదేశంలో కరెన్సీ మీద మనకి అధికారిక భాషలు గుర్తించినవి ఎన్నున్నాయో అన్ని భాషల్లో అనర్గళంగా ఆయన మాట్లాడగలడు, రాయగలడు, ప్రసంగించగలడు, చదవగలడు. ఆయన ఆయన యొక్క ఇంట్రెస్ట్ అది, ఆయన అభిలాష. అలాని ఆయన తెలుగుని మర్చిపోలేదు, నేను తెలుగువాడిననే చెప్పుకున్నాడు. మనకెందుకు ఈ దౌర్భాగ్యం? ఆ వేదిక మీదకి వెళ్ళినప్పుడు హిందీ భాష, హిందీ వాళ్ళ గురించి మాట్లాడండి, చెప్పండి, తప్పు లేదు. ఎందుకు పక్కనున్నటువంటి రాష్ట్రాలు వాళ్ళ భాష గురించి కొట్టుకుని చచ్చిపోతున్నారు సార్, కొట్టుకుని చచ్చిపోతున్నారు. మన భాషను మనం ఎందుకు అగౌరవపరుచుకోవాలి? ఎందుకు? ఇటాలియన్ ఆఫ్ the east అని చెప్పించారు. అదే తమిళ తమిళ కవి సుబ్రహ్మణ్య భారతి సుందర తెలుగు అన్నాడు. కన్నడ కస్తూరి ఎలా ఉంటుందో తెలుగు అలా ఉంటుంది అని కన్నడ కవులు కీర్తించారు మన భాషని. సాక్షాత్ శ్రీకృష్ణదేవరాయలు దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు. మనం ఎందుకు మనం దాన్ని లెస్ అని తగ్గించేసుకుంటున్నాం? మనం మన భావదారిద్ర్యం అనుకోవాలా దీన్ని? నాకు తెలియడం లేదు. దయచేసి దయచేసి చాలా గౌరవంతో ఉన్నటువంటి అభిమానంతో చెప్పదగినటువంటి ఒక మాట, మేబీ నాది ఆ స్థాయి కాదు, కాకపోవచ్చు, కానీ తెలుగువాడిగా చెప్పాల్సినటువంటి బాధ్యత నాది. ఇటువంటి వ్యాఖ్యలు దయ దయచేసి చేయొద్దు, భాషలకు సంబంధించి దయచేసి చేయొద్దు. దీని మీద భాషాభిమానులు ఎవరైనా సరే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.